హాయ్ అండి, good morning, welcome back to our channel P R Krishna vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు పొద్దున్నే లేచామన్నమాట. నీట్గా వాకలంతా తుడిచేసాను. మా అమ్మాయి గారు కూడా లేచాడు. వాడికి ఇప్పుడైతే బ్రష్ చేయించాలి. దానికంటే ముందు నేను ఇంట్లోకి అయితే వెళ్ళి పప్పు ఉందన్నమాట, కందిపప్పు. పప్పు అయితే కుక్కర్లో పెట్టేసి రైస్ కూడా స్టవ్ మీద పెట్టేసి అప్పుడైతే వస్తాను. ఇడ్లీ అయితే చేస్తా. సన్ భలే నా ఫేస్కి టచ్ అవుతూ ఉన్నారు కదా, భలే కనిపిస్తూ ఉంది పొద్దు పొద్దున్నే, భలే ఉందన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి మా మహిగను కూడా బయటికి తీసుకొచ్చా. కొంచెం విటమిన్ డి విటమిన్ డి వస్తుంది ఎండలో ఉంటే అని చెప్పేసి. అప్పుడప్పుడు కొంచెం కొంచెంగా నత్తి వస్తున్నట్టు ఉంది కదా, నాకేం నత్తలేదు, ఏదో తడబడుతున్నాను అనమాట మాటలు, అంతే, అంతకు మించి ఏం లేదు. ప్రస్తుతానికైతే టైం సెవెన్ అయిపోయింది. కలవపూలు అయితే చూడడానికి వెళ్ళాము. మీకు కనిపిస్తున్నాయి కదా బ్యాక్గ్రౌండ్లో, బోల్డ్ అన్ని కలవపూలు వచ్చాయన్నమాట. చాలా చాలా బాగున్నాయి. కోద్దామంటేనేమో మాకు దగ్గరగా లేవు, చేను మధ్యలో ఉన్నాయన్నమాట. ఇంకా కోయలేకపోతున్నాను. అదొకవేళ దగ్గరగా ఏదైనా వస్తే కనుక ఒక సీడ్ అయితే తీసుకొచ్చి దాన్ని గట్టిగా లాగి తీసుకొచ్చి ఇక్కడ వెయ్యాలని ప్లాను. మరి అది అవుతుందో అవ్వదో అనేది అయితే నాకు తెలియదు, కానీ సర్లేండి ఆ విషయం పక్కన పెట్టేస్తే ప్రస్తుతానికి టైం అయితే రన్ అయిపోతూ ఉంది. ఇంట్లోకి వెళ్ళైతే వంట పని స్టార్ట్ చేసేద్దాము.
ఇంకా మా ఇంటి పక్క చేలో అయితే భలే వచ్చాయండి కలవ పూలు అనమాట. ఇంకా మా మైగడైతే చూద్దాం చూద్దాం అని చెప్పేసి అయితే ఊరికే అడుగుతూ ఉన్నాడని చెప్పేసి ఇంకా వాడిని అయితే తీసుకుని వెళ్ళాను అనమాట. ఎన్ని కలవ పూలు ఉన్నాయో నాకు ఎంత బాగా నచ్చాయి అనమాట. వీటిలో ఒక్కటైనా సరే వాటి వేర్లతో సహా తీసుకుని అయితే వచ్చి ఇంటి దగ్గర అయితే ఒక్కటైనా టబ్లో వేసుకోవాలని చెప్పేసి అయితే ఉంది, కానీ అవి ఇంకా సెంటర్లోనే ఉన్నాయన్నమాట. కొంచెం ఏమైనా సైడ్కి వచ్చి అందేలా ఉంటే వేసుకుందాం అని చెప్పేసి అయితే ఆలోచించాం, కానీ ఇంకా అది అయ్యేలా లేదు. ఇంకా వెంటనే మా మైగడికి అయితే కొంచెం అటు ఇటు వాకింగ్ అంతా చేపించేసుకుని ఇంక ఇంట్లోకి అయితే వచ్చానమాట. ఇంకా ముందు రోజు నైట్ అయితే పనంతా ఏమీ చేసుకోలేదండి. భోజనం చేసిన గిన్నెలు అవన్నీ కూడా షింక్లో అయితే వదిలేసాను అనమాట. ఇంక ఇంట్లోకి అయితే వచ్చాను ఫస్ట్. ఇంకా పప్పు అయితే పెడతానని అయితే చెప్పాను కదా, ఇంకా ఫస్ట్ కుక్కర్ తీసుకున్నాను అనమాట.
అలాగే పప్పు కడగాల్సినవి, ఆకుకూరలు ఏమైనా కడగాల్సినవి, ఇంకా రైస్ పెట్టడానికి ఇవన్నీ కూడా తీసుకుని అయితే వచ్చానమాట. ఇంక ఇదిగోండి ఫస్ట్ కందిపప్పు అయితే వేసేసుకున్నాను కుక్కర్లో. దీన్ని చక్కగా వాష్ చేసేసుకుని ఇంకా ఆనపకాయ అయితే తీసాను అనమాట ఫ్రిడ్జ్లోంచి. ఇంకా ఆనపకాయ అయితే కట్ చేసుకుంటూ ఉన్నాను. స్టవ్ మీద అయితే ఏమీ పెట్టలేదండి, స్టవ్ ఖాళీగా ఉండిందనమాట. ఇంకా నాకు ఈ గ్యాప్లో గుర్తొచ్చిందనమాట, స్టవ్ అంతా ఖాళీగా ఉండింది కదా, నేను ఎందుకు ఖాళీగా ఉంచి కుక్కర్కి రెడీ చేస్తున్నానని చెప్పేసి గుర్తొచ్చి ఇంకా రైస్ అయితే పెట్టడానికి తీసుకొచ్చాను కదా దాకా, దాన్ని అయితే తీసేసి మా మైగడికి అయితే రైస్ పెట్టేస్తున్నానండి. వాడికైతే వన్ అండ్ హాఫ్ కప్పు సరిపోతుంది అనమాట. ఒకవేళ టిఫిన్ తిన్ను అని అంటే కనుక రైస్ పెట్టేద్దాం అని చెప్పేసి వన్ అండ్ హాఫ్ కప్ అయితే డైలీ పెడుతూ ఉన్నాను అనమాట. ఇంక ఇదిగోండి రైస్ అయితే కడిగేసుకుంటున్నాను. కడిగేసిన వెంటనే స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా సరేలే ఒక పక్కేమో రైస్ పెట్టాము, ఇంకొక పక్క బర్నర్ అయితే కూడా ఖాళీగా ఉండింది కదా, ఇంకా దాన్ని ఎందుకు ఖాళీగా ఉంచడం అని చెప్పేసి టీ అయితే పెట్టేద్దాం అని చెప్పేసి ఇంకా టీ గిన్నె కూడా తీసేసి ఇంకా అన్నీ వేసేస్తున్నాను అనమాట. నేను మీరు చూస్తే కనుక మొత్తం అన్నీ వేసేసాను. అలాగే టీ పొడి, పాలు అన్నీ కూడా వేసేసాను, కానీ స్టవ్ అయితే వెలిగించలేదనమాట. ఎంతసేపు అయినా ఇదేం కదలట్లేదు ఏంటా అని చెప్పేసి తర్వాత చూసేసరికి నేనైతే స్టవ్ వెలిగించడం మర్చిపోయాను. ఈలోపు ఆల్రెడీ అన్నం కూడా సగం అంటే దానిలో వేసిన ఎసరంతా కూడా మరిగిపోయిందనమాట. అంత లేట్ చేసేసాను దాన్ని దాన్ని చూడడము. ఇంక ఇదిగోండి రైస్ అయ్యింది కదా అని చెప్పేసి రైస్ పొంగొచ్చేలా ఉంది కదా అని చెప్పేసి చూద్దాం అనుకునేసరికి ఇంకా టీ గిన్నె అయితే ఎక్కడ పెట్టినా టీ అలాగే ఉందని చెప్పేసి అప్పుడు చూసి ఇంకా స్టవ్ అయితే మళ్ళీ వెలిగించి ఇంకా మళ్ళీ ఇంకా నేను ఈ కాయగూరలన్నీ కట్ చేసుకోవడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంక ఇదిగోండి టమాటాలు, పచ్చిమిర్చి, ఆనియన్ అలాగే ఇవన్నీ కూడా అయితే కట్ చేసేసుకున్నాను. ఆనపకాయలు ఇవన్నీ కూడా కొంచెం చింతపండు అంతా కూడా వేసేసి కుక్కర్లో అయితే పెట్టేస్తున్నాను అనమాట. నేను రోజు మా మైగడికి మాత్రమే వంట చేసేదానండి. ఇంక ఈరోజు అయితే మాకు కూడా కర్రీ అయితే చేసేసాను, రైస్ చేయలేదనమాట. ఈలోపు చేపలు వచ్చాయని చెప్పేసి డాడీ అయితే చేపలు తీసేసుకున్నారు. నేనేమో మా అందరికీ కూడా వంట చేసేస్తున్నాను. నేను అలా చేపలు చూసి వచ్చే లోపలికి మొత్తం రైసు పొంగిపోతుంది, అలాగే టీ కూడా పొంగిపోతుంది అనమాట. నేను ఒక టూ మినిట్స్ కొంచెం లేట్ వచ్చి ఉంటే కనుక టీ అలాగే రైస్ మొత్తం పొంగిపోయి గ్యాస్ స్టవ్ మీద అయితే పడిపోయేవి. ముందు రోజే అనమాట గ్యాస్ స్టవ్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకున్నాను. నాకు డబుల్ పని అయ్యేది, ఒక్క టూ సెకండ్స్ లేట్ చేసి ఉంటే అయ్యేదనమాట. ఇంక ఫాస్ట్గా లోపలికి వచ్చాను కాబట్టి సిమ్లో అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంక వచ్చి రాగానే చేపలు అయితే పక్కకు పెట్టేశానండి. ఇంకా పప్పు అయితే పెట్టేశాను కదా కుక్కర్లో, ఇంకా ఈ పప్పు కుక్కర్ మొత్తం అయితే క్లోజ్ చేసేసుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి టీ అయితే కాగిపోయిందనమాట. ఇంకా టీ తీసేసి డాడీ వాళ్ళకి వేసి ఇచ్చేయగానే ఇంకా నేనైతే కుక్కర్ అయితే స్టవ్ మీద అయితే పెట్టేద్దాం అనుకున్నా. ఇంక ఈ లోపు నాకు ఫుల్ దాహం వేసేస్తుంది అనమాట. మార్నింగే లేచాను కానీ వాటర్ ఏమీ తీసుకోలేదనమాట. ఇంక అందుకని చెప్పేసి ఒక కప్పుతో చన్నీళ్ళే తాగేస్తున్నాను. ఈరోజు వేడి నీళ్ళు కూడా కాయలేదనమాట. ఇంకా వాటర్ అయితే తాగేస్తున్నాను ఇక్కడ. ఇంకా మళ్ళీ ఫ్రిడ్జ్లో అయితే ఇడ్లీ బ్యాటర్ ఉండిందనమాట. ఇంక ఇక్కడ టీకి మరుగుతూ ఉంది, అలాగే రైస్ కూడా అవుతుంది. ఈ గ్యాప్లో నేను ఎందుకు ఖాళీగా ఉండడం అని చెప్పేసి ఇడ్లీ గిన్నె అయితే తెచ్చేసుకుని ఇంకా ఫ్రిడ్జ్లో ఉన్న ఇడ్లీ బ్యాటర్ అయితే తీసేసుకున్నాను అనమాట. ఇడ్లీలు వేసేసి పక్కకు పెట్టేద్దాము, రైస్ అవ్వగానే ఇడ్లీ పెట్టేద్దాము, అలాగే ఈ టీ అవగానే పప్పు అయితే స్టవ్ మీద పెట్టేద్దాం అనే ఐడియాతో ఇంక ఇడ్లీ బ్యాటర్ అయితే తీసుకొచ్చి బయట పెట్టేసా. ముందు రోజే సాల్ట్ అంతా కూడా కలిపేసుకున్నానండి. ఇంకా సాల్ట్ అంతా కలపాల్సిన పని అయితే లేదనమాట. ఇది ఇలా చూస్తూ చూస్తుండగానే టీ అయితే చక్కగా మరిగిపోయిందండి. డాడీ అలాగే ఇంకొక అంకుల్ ఎవరో వచ్చారనమాట డాడీతో మాట్లాడడానికి. ఇంకా వాళ్ళిద్దరికీ అయితే టీ అయితే కప్లో వేసి ఇచ్చేసాను. ఇంక ఇవి వచ్చేసి కొంచెం పెద్ద కప్స్ అనమాట, అందుకే ఫుల్గా అయితే వేయలేదు. హాఫ్ కంటే కొంచెం పైకి వేసేసి ఇంకా చెల్లికైతే ఇచ్చానమాట. ఇంకా తనైతే తీసుకెళ్ళిపోయి డాడీ వాళ్ళకైతే ఇచ్చింది. ఇంక ఇక్కడ టీ తీసేసాను కదా, ఆ టీ తీసేసిన స్టవ్ మీదే ఇంకా పప్పు అయితే పెట్టేశాను అనమాట. ఇంక ఈ లోపు నేను ఖాళీగా ఉండకుండా ఇడ్లీలు అయితే వేసేసుకుంటున్నాను. మా మైగడైతే వచ్చి నా దగ్గర ఏం చేస్తున్నావు ఈరోజు, చట్నీ ఏంటి, భోజనానికి లంచ్కి ఏంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉన్నాడు అనమాట. పప్పు అని చెప్తే నాకు అప్పడాలు కూడా కావాలని అయితే చెప్పాడు. ఇంకా మాది స్టవ్ అయితే చిన్న బర్నర్ అయితే మంచిగా వర్క్ చేస్తుందండి, పెద్ద బర్నర్ అయితే సరిగ్గా వర్క్ చేయట్లేదు అన్నాను కదా. ఇంకా రైస్ అయిపోగానే పెద్ద బర్నర్ మీదకైతే పప్పు మార్చేసి ఇంకా చిన్న బర్నర్ మీద రైస్ అయితే దమ్ముకు పెట్టేశాను అనమాట. ఇంట్లో కొన్ని గిన్నెలు కడగాల్సినవి ఉంటే చెల్లికైతే తీసేసి ఇచ్చేసాను. ఇంకా తనైతే వెళ్ళి తీసుకెళ్ళిపోయి బయట పెట్టేస్తుంది అనమాట. ఈలోపు రైస్ అయితే దమ్ అవుతూ ఉంది. ఇంకా రైస్ దమ్ అయిపోగానే స్టవ్ మీద అయితే తీసేసి పక్కకైతే పెట్టేశానండి. దీని మీద అయితే ఇప్పుడు నేను ఇడ్లీలు అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఈలోపు మా మైగడికి అయితే బయట వాళ్ళ పిన్ని ఆడిస్తూ ఉందనమాట. ఇంకా సరేలే స్ట చట్నీ కూడా రెడీ కూడా చేసేసుకున్న తర్వాత అప్పుడైతే నేను వెళ్ళి మా మైగడికి అయితే స్నానము అలాగే జడవేయడం ఇవన్నీ కూడా చేద్దామని చెప్పేసి ఒక గిన్నెలోకి అయితే ఈ పోపు సామాన్లు అన్నీ కూడా వేసేసుకున్నాను అనమాట. మేమైతే పోపు సామాన్లు అంటాం, మీరేమంటారు నాకైతే చెప్పండి. కొంతమంది అయితే తాలింపు సామాన్లు కూడా కూడా అంటారు. నేను ఈ లోపు ఇవన్నీ రెడీ చేసుకునే లోపు ఇంక ఇక్కడ కుక్కర్ అయితే కూడా విజిల్ వచ్చిందనమాట. ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చాక ఇంక ఇడ్లీ అయితే స్టవ్ మీద పెట్టేసి చెల్లికైతే చూసుకోమని చెప్పేసి ఇంక నేనైతే బయటికి వెళ్ళిపోయి మా మైకిడికి అంతా చక్కగా స్నానం అంతా కూడా చేపించేసి తీసుకొచ్చానండి. కుక్కర్ విజిల్ ఇంకా కొంచెం వేడిగానే ఉండిందనమాట. సరే మొత్తం ఈ కుక్కర్ విజిలు అలాగే ఈ ఇడ్లీ ఇవన్నీ చల్లారేలోపు నేనైతే వెళ్ళి మా మైకడికి అయితే స్నానం చేపించేసి ఫాస్ట్గా అయితే డ్రెస్ కూడా వేసేసి తీసుకుని అయితే వచ్చానండి. ఇంకా నేను వచ్చేసరికి ఇడ్లీలు ఏవైతే నేను స్టవ్ మీద పెట్టానో అవి చల్లగా అయిపోయినాయి అనమాట. అంటే కొంచెం వేడైతే తగ్గింది. ఇంకా రాగానే చట్నీ కూడా ప్రిపేర్ చేసేసి ఇంకా చట్నీ అలాగే ఇడ్లీ అయితే తీసుకెళ్ళిపోయి మా మగ్గడికి అయితే ఇచ్చానమాట. ఇంకా ఆయిల్ అయితే కొంచెమే ఉండింది, ప్యాకెట్ తర్వాత ఓపెన్ చేసుకుందాంలే అని చెప్పేసి అనుకున్నాను నేను. ఈలోపు మా మైగడైతే నాకు అప్పడాలు కూడా కావాలని చెప్పేసి అయితే అడిగాడు కదా. ఇంక ఈ కంగారులో కంగారు మళ్ళీ ఆయిల్ ప్యాకెట్ అంతా ఓపెన్ చేసి డబ్బాలో వేసుకుని ఇంకా మా మైగడికి అయితే అప్పడాలు అయితే వేయిస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ అప్పడాలకు ఆయిల్ పెట్టిన తర్వాత పప్పు అంతా కూడా స్మాష్ చేసి పక్కకైతే పెట్టేసుకున్నానండి. స్టవ్ మీద పెట్టాను అనమాట కొంచెం వాటర్ వేసి. అది మరిగేలోపు నేను ఇక్కడ అప్పడాలు అయితే వేయించేసుకుని అదే స్టవ్ మీద మళ్ళీ తాలింపు అయితే రెడీ చేసేసుకుని ఇంకా తాలింపు అయితే పప్పులో వేసేసాను అనమాట.
ఇంక ఇదిగోండి మొత్తం పనంతా కూడా ఓవరాల్గా ఫినిష్ అయితే చేసుకున్నాను. ఇంకా క్యారేజ్ బ్యాగ్ పెట్టాల్సిందంతా కూడా ఉండిందనమాట. ఇది వచ్చేసి ఓన్లీ నా మార్నింగ్ రొటీన్ అండి. మొత్తం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వీడియో రికార్డ్ చేస్తే నాకు నా డే మొత్తం కలిసి ఒక ఫార్టీ టు ఫిఫ్టీ మినిట్స్ అయితే వచ్చిందనమాట. నాకు ఎక్కడ కూడా వీడియోలు ఎంతంత స్కిప్ చేయాలనిపించలేదు. ఇంక అందుకని చెప్పేసి దీన్ని అయితే ఒక టూ పార్ట్స్ కింద అయితే డివైడ్ చేశాను అనమాట. ఇది వచ్చేసి బిఫోర్ మా మార్నింగ్ మా మహిగడ వెళ్ళే ముందు నా హడావిడంతా ఎలా ఉండింది అనేది అయితే ఈ వ్లాగ్లో చూపిస్తున్నాను. ఇంక ఇదిగోండి మా మహిగడికి అయితే బాక్స్ అంతా ప్రిపేర్ చేసేసాను. పప్పు అయితే వేసేసిన తర్వాత తాలింపు అయిపోయిన తర్వాత ఒక కప్లో తీసైతే ఫ్యాన్ దగ్గర పెట్టాను అనమాట. కొంచెం చల్లగా అవుతుందని చెప్పేసి పప్పు చల్లగా అయిపోయిన తర్వాత ఇంకా ఒక ప్లాస్టిక్ డబ్బాలు అయితే వేస్తాను. అప్పడాలు అలాగే ఇంట్లో జామకాయ ఉంటే చెట్టుది కట్ చేసి స్నాక్స్లు అయితే పెట్టేసి బ్యాగ్ అంతా కూడా రెడీ చేసేసాను అనమాట. నేను ఇంత ఫాస్ట్గా వర్క్ చేసినా సరే వ్యాన్ అయితే ఒక ఫైవ్ మినిట్స్ ముందే వచ్చేసిందండి. కొంచెం లేట్ అయితే అయిపోయిందనమాట. నేను మార్నింగ్ లేచినప్పుడు కిచెన్ ఎలా ఉండింది, మా మైగడ వెళ్ళేటప్పటికి కిచెన్ ఎలా ఉందో ఒకసారి అయితే చూసేసేయండి. ఇంకా వ్యాన్ అయితే వచ్చిందని చెప్పేసి మా ఇంటి దగ్గర మావయ్య వాళ్ళ పిల్లలతో పాటు మా మహిగను కూడా బైక్ మీద ఎక్కించేసి అయితే అక్కడికైతే తీసుకెళ్ళిపోయారనమాట. నా మార్నింగ్ రొటీన్ మా మహిగడ వెళ్ళే ముందు ఎలా ఉంది ఏంటనేది అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక డెఫినెట్గా అయితే లైక్ చేయండి. బాయ్.